బుడిబుడి నడకలతో కనబడుతున్న ఇద్దరు చిన్నారుల పేర్లు తమోజ్ఞ, ఆర్య నైకీ. ప్రపంచమేంటో స్పష్టంగా తెలియని ఈ చిన్నారులు నీటిలో దిగితే చేపకన్నా వేగంగా ఈదేస్తారు. విజయవాడకు చెందిన ఈ ఇద్దరు చిన్నారులు 15డిగ్రి సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండే నీటిలో ఏకంగా 3 గంటల 47 నిమిషాల పాటు 6.3 కిలోమీటర్లు ఈత కొట్టి తమ సత్తా చాటారు. ఐదేళ్ల వయసులోనే ప్రపంచ స్థాయిలో గుర్తింపు సాధించారు. తమోజ్ఞ తండ్రి తులసి చైతన్య పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో స్విమ్మింగ్ పోటీల్లో బహుమతులు సాధించారు. రాష్ట్రపతి చేతుల మీదుగా టెన్నిస్ నార్గే అవార్డు అందుకున్నారు. నడక నేర్చుకున్నప్పటి నుంచే తమోజ్ఞ తండ్రితో పాటు స్విమ్మింగ్కు వెళ్లేది. తమోజ్ఞ చాలా చురుకుగా, వేగంగా ఈత నేర్చుకోవటంతో మెరుగైన శిక్షణ ఇచ్చారు. ఆర్యనైకి తల్లి డింపుల్ కృష్ణ విజయవాడవాసి. ఆమె రాష్ట్రస్థాయి ఈత పోటీల్లో పతకాలు సాధించారు. వివాహం తర్వాత అమెరికాలో స్థిరపడ్డారు. వీరికి అమెరికాలో ఉన్న నివాసంలో స్విమ్మింగ్ పూల్ ఉండేది. పాప పూల్లో పడితే ప్రాణాపాయముంటుందని చిన్నప్పుడే ఈత నేర్పించారు. ఆర్యనైకీకి వైద్య చికిత్స కోసం ఇండియాకు వచ్చారు. తనతో పాటు ఆర్యను స్విమ్మింగ్కు తీసుకెళ్లటంతో సరదాగా ఈత నేర్చుకుంది. తమోజ్ఞ, ఆర్యనైకి ఇరువురికి మెరుగైన శిక్షణనిచ్చారు. జర్మనీ, ఆస్ట్రియాలోని బోడెన్సీ లేక్లో ఈత కొట్టేందుకు తర్ఫీదునిచ్చారు. ఈ ఏడాది ఆగస్టు 24న బోడెన్సీ లేక్లో 6.3 కిలోమీటర్ల దూరాన్ని 3 గంటల 47 నిమిషాల్లో ఈది ఈ ఇద్దరు చిన్నారులు వరల్డ్ రికార్డు సృష్టించారు.
ఊరికే ఆడుకోవడం, స్ప్లాషింగ్, ఇలాగా వాటర్లో వాక్ చేయడం ఇలా స్టార్ట్ చేసాం. తర్వాత స్లోగా గ్రాడ్యువల్గా మేము స్విమ్ చేస్తుంటే మాతో పాటు రావటం, మా madam Dimple madam elite swimming pool కట్టాక ఇక్కడ ప్రాక్టీస్ చేస్తుంటే వచ్చి జాయిన్ అయ్యారు. సో అలా చేస్తూ చేస్తూ ఒక 1 km వరకు తీసుకెళ్ళాం. సో మేము ఒకసారి కృష్ణా రివర్కి అప్పుడు మా స్టూడెంట్స్ మేడం అందరు కలిసి గోవా 10K swim ఉంది సార్, దాంట్లో ప్రిపేర్ అవుతుంటే గొల్లపూడి ఘాట్లో అక్కడ ప్రాక్టీస్ చేసాం. సో ఇక్కడ మనకి ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ కదా, అక్కడికి వెళ్దామని వెళ్తే వీళ్ళు కూడా దిగుతా అని చెప్పి వచ్చి దిగారు. సో రెగ్యులర్గా 1 to 2 km వరకు చేసేవాళ్ళు. ఇక్కడ ఒకసారి 3 km చేసేవారికి నాకు కొంచెం షాకింగ్గా అనిపించింది. ఫన్గా నేర్పించింది, ఇదేంటి ఎటు తీసుకెళ్తుందో అనుకున్నాం. షార్టెస్ట్ రూట్ ఏదుందా అని అడిగితే ఈ వీళ్ళ కోసం ఆర్గనైజర్ 6.3 కిలోమీటర్స్ పెట్టారు. ఇంతవరకు 11 years పాపే ఒక జర్మన్ పాప స్విమ్ చేసిందంట. But 5 will be the very youngest in the world.
మేము అమెరికాలోనే ఉన్నాం. కరోనా వచ్చింది. ఇంకా 2 years తను అక్కడే ఉండేటప్పటికి మాటలు రాలేదన్నమాట, కొంచెం స్పీచ్ డిలే అయ్యింది తనకి. ఇంకా స్విమ్మింగ్, తన స్టడీస్, తనకి అలా ఒక డైలీ ఒక సిస్టమ్ లాగా క్రియేట్ చేసి, సో మాకు గ్రాడ్యువల్గా మాటలు వచ్చేసినాయి, తను స్విమ్మింగ్లో ఇంప్రూవ్ అయ్యింది, అన్నిట్లో ఇంప్రూవ్మెంట్ కనపడింది. ఈ ఊరికే తినకున్న టాలెంట్ వేస్ట్ చేయకూడదు, ఏదో ఒక స్ట్రీమ్ లైన్ చేయాలి, ఛానలైజ్ చేయాలి అన్నట్టు ఎంక్వైర్ చేస్తే ఈ లేక్ బోడెన్సీ గురించి అర్థమైంది. అక్కడ మనకి డిఫాల్ట్గా ఏ ఫారెన్ కంట్రీలో అయినా లేక్స్ అయినా రివర్స్ అయినా ఈవెన్ సీ వాటర్ అయినా చాలా కోల్డ్ టెంపరేచర్స్లో ఉంటుంది. సో అక్కడ ఎక్లమటైజ్ అవ్వడానికి ముందుగానే మేము ఇక్కడే ఈ బాత్స్ చేయించేవాళ్ళం. ఐస్ బాత్స్ కూడా చాలా ఇంట్రెస్టెడ్గా చేసేదన్నమాట మా పాప. So I was little bit confident చేయగలదు అని. అక్కడ కూడా మళ్ళీ ఎందుకన్నా మంచిదని ఒక 1 మంత్ బిఫోర్ ట్రావెల్ చేసాము. అండ్ పాప ఫస్ట్ ఫినిష్ చేసింది. I was like very very happy. నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఫినిష్ చేయడమే ఒక ఎత్తు అంటే తను ఒక్కతే అట్లా ఫినిషింగ్లో వెళ్ళడం, రిసోర్సెస్ ఇవ్వడం వేరు, తను దాన్ని ఉపయోగించుకొని పైకి ఎదగడం వేరు. We were like extremely happy.
స్విమ్మింగ్తో పాటు అథ్లెటిక్స్లో సైతం ఇద్దరు చిన్నారులు రాణిస్తున్నారు. ఇటీవల విజయవాడ నరసరావుపేటలో ఏర్పాటు చేసిన మారథాన్ పోటీల్లో స్పెషల్ ప్రైజెస్ గెలుచుకున్నారు. థాయిలాండ్లో జరిగే ఏషియన్ ఓపెన్ స్కూల్ స్విమ్మింగ్ పోటీలకు సిద్ధమవుతున్నారు. సరదాగా మొదలుపెట్టిన స్విమ్మింగ్ చిన్నారులను వరల్డ్ రికార్డు సాధించే స్థాయికి తీసుకెళ్లడం సంతోషంగా ఉందని తల్లిదండ్రులు చెబుతున్నారు.
పిట్ట కొంచెం కూతగనం అని నిరూపిస్తున్నారు ఈ ఇద్దరు చిన్నారులు. అతి చిన్న వయసులోనే రికార్డులు సాధించి అందరినీ అబ్బురపరుస్తున్నారు. భవిష్యత్తులో వీళ్ళని ఒలింపిక్సే లక్ష్యంగా తీర్చిదిద్దుతామని తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ భాస్కర్తో జయప్రకాష్, ఈటీవీ న్యూస్, విజయవాడ.